మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. హ్యూమనిస్ట్ రేడియోలో ఉద్యమాల చౌరాస్తా కవితా సంపుటి రచించినటువంటి గుత్తా జ్యోత్స్న గారు తన ఉద్యమాల చౌరస్తా కవితా సంపుటిలోని కవితలన్నింటినీ తన స్వరంలో వినిపిస్తారు. అన్ని కవితలను విని ఆనందించండి.
ఉద్యమాల చౌరస్తా నుంచి మరో కవిత. వాళ్ళు కూడా పునాదిరాళ్ళు కావాలి, వాళ్ళు కూడా పునాదిరాళ్ళు కావాలి. మెరిసే మెరుపుల వెనకాల విషాదాలు, మెరిసే మెరుపుల వెనకాల విషాదాలు. తళుకు బెళుకుల వెనుక అనారోగ్యపు ఆకలి, తళుకు బెణుకుల బెళుకుల వెనక అనారోగ్యపు ఆకలి. ఆడతనానికి అడ్డం అడ్డం వచ్చిన పుట్టుకకి శాస్త్ర విజ్ఞానమే సమాధానం చెప్పాలి. ఆడతనానికి అడ్డం వచ్చిన పుట్టుకకి శాస్త్ర విజ్ఞానమే సమాధానం చెప్పాలి. ట్రాన్స్జెండర్గా పుట్టడం వాళ్ళ తప్ప. ఓసారి వాళ్ళ మనసులోకి తొంగి చూద్దాం. ట్రాన్స్జెండర్గా పుట్టడం వాళ్ళ తప్ప. ఓసారి వాళ్ళ మనసులోకి తొంగి చూద్దాం. తల్లి తండ్రి తోబుట్టువుల్ని దూరం చేసిన ఆ సమాజం ఒకటైంది. తల్లి తండ్రి తోబుట్టువుల్ని దూరం చేసిన ఆ సమాజం ఒకటైంది. కులమతాలకి సంబంధం లేని వారి పేద బ్రతుకులు, కుల సంబంధాల కులమతాలకు సంబంధం లేని వారి పేద బ్రతుకులు చదువు, గౌరవం, మర్యాద కోసం వెంపర్లాడుతున్నాయి. చదువు, గౌరవం, మర్యాదల కోసం వెంపర్లాడుతున్నాయి. చనుచూపి చూసే సమాజం, చిన్న చూపు చూసే సమాజాన్ని ఆ కళ్ళు ప్రశ్నిస్తున్నాయి. ఆ కళ్ళు ప్రశ్నిస్తున్నాయి. వాళ్ళ దయనీయ స్థితికి ఆ కళ్ళు ప్రశ్నిస్తున్నాయి. వాళ్ళ పుట్టుక ప్రశ్నార్థకమైంది. అందుకే హక్కును చేర్చుకునే అవకాశం ఇద్దాం. వాళ్ళ పుట్టుక ప్రశ్నార్థకమైంది, అందుకే హక్కును చేర్చుకునే అవకాశం ఇద్దాం. వాళ్ళ మనసులు పేలకముందే బతుకుల బాధితులపై విష సంస్కృతి ప్రబలకముందే, వాళ్ళ మనసులు పేలకముందే బాధితులపై విష సంస్కృతి ప్రబలకముందే బతికే అవకాశం ఇద్దాం, అవకాశం కల్పిద్దాం. బ్రతికే అవకాశం ఇద్దాం, అవకాశం కల్పిద్దాం. నవ్వుతూ తే కేరింతలు కొట్టే స్వేచ్ఛనిద్దాం. నవ్వుతూ కేరింతలు కొట్టే స్వేచ్ఛనిద్దాం. రేపటి సమాజ నిర్మాణకి నిర్మాణానికి వాళ్ళు కూడా పునాదిరాళ్ళు కావాలి. రేపటి సమాజ నిర్మాణానికి వాళ్ళు కూడా పునాదిరాళ్ళు కావాలి. గుత్తా జ్యోత్స్న.